హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు మా శ్రీకాకుళం అప్పడాల రెసిపీ చూపించబోతున్నాను. ఈ అప్పడాలు చాలా టేస్టీగా, స్పైసీగా ఉంటాయి. మిస్ కాకుండా ఫుల్ వీడియోని చూడండి. ఇలాంటి రెసిపీ మీరు ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండరు. ఓన్లీ శ్రీకాకుళం వాళ్ళే ఇలా చేస్తారు. ముందుగా అప్పడాల సున్నుపిండిని తీసుకోవాలి. సున్నుపిండి అంటే మినప్పప్పుని మంచిగా ఎండబెట్టి దాన్ని ఇలా మెత్తగా సున్నుపిండిలా చేసుకోవాలి. ఇందులో సేమ్ మిరపకాయలు పొడి వేస్తారు. వీటిని కొండ మిరప అని కూడా అంటారు. నార్మల్ కారం వేస్తే అప్పడాలు ఎర్రగా వస్తాయి. ఈ సేమ్ మిరప వేస్తేనే అప్పడాలు తెల్లగా టేస్టీగా వస్తాయి. తరువాత సాల్ట్ వేసుకోవాలి. తరువాత ఇంగువ నీళ్లు వేస్తారు. ఈ ఇంగువ మనం డైలీ యూజ్ చేసేది కాదు, ఇది ముద్దలా ఉంటుంది. ఇది వేస్తేనే చాలా రుచిగా ఉంటాయి. తరువాత నీరు పోసి వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. అప్పడాలు చేయడం అంత ఈజీ కాదు. చూశారుగా, అప్పడాల ముద్ద బ్రౌన్ కలర్లో ఉంది. దాన్ని కొంచెం తీసుకొని ఇలా పేడిస్తారు. ఆ ముద్ద కలర్ మొత్తం తెల్లగా మారిపోవాలి. ఇలా చేస్తేనే అప్పడాలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా చేయాలి అంటే ఎంత శ్రమ పడాలి. శ్రమ పడి చేస్తున్నారు అంటే వాళ్ళ కోసం, అలాగే మీకోసం కూడా. తను మా ఫ్రెండ్, అప్పడాల బిజినెస్ చేస్తుంది. వాళ్ళు ఎలా చేస్తున్నారు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలా నీట్గా చేస్తున్నారు. మీకు వాళ్ళ చేసే అప్పడాలు నచ్చితే డిస్ప్లే పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి కనుక్కోవచ్చు. పేడించిన ముద్దని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి నువ్వులలో వేస్తారు. వేసి బాగా కలిపి వాటిని పక్కన పెట్టుకుంటారు.
తర్వాత ఉండని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు బియ్యపిండిని వేసి రౌండ్గా చేసుకుంటారు. చపాతీ చేసేంత ఈజీ కాదు అప్పడం చేయడం. జాగ్రత్తగా అన్నీ ఒకే షేప్లో చేయాలి. అన్నీ అలా చేసి ఎండలో ఆరబెట్టుకుంటారు. ఇలా ఆ ఊరి ఆడవాళ్ళు కొంతమంది కలిసి బిజినెస్ చేసుకుంటున్నారు. మీకు వీళ్ళు చేసే అప్పడాలు నచ్చితే వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి ఆదాయం కూడా వస్తుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే వాళ్ళు అంతా నిర్వాసితులండి. పల్లెటూరులో ఇలా బిజినెస్ చేస్తున్నారు అంటే గ్రేట్ కదా. ఓన్లీ అప్పడాల బిజినెస్సే కాదండి, చాలా రకాలు చేస్తున్నారు. ఒక్కసారి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. శ్రీకాకుళం అప్పడాలు టేస్ట్ మీకే తెలుస్తుంది. Okay friends, thank you for watching.